ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం నలువది ఎనిమిదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు యోసేపు, దేవుడు నాటిన నీతి వృక్షము యోసేపు, యేసు ప్రభుని పెంచిన తండ్రి, అలాగే పరిశుద్ధ మాత దేవుని తల్లి మరియ తల్లి యొక్క భర్తగారు. ఈయనని గురించి మత్తయి సువార్తలో రాయబడిందండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము, రెండో అధ్యాయం, ఈ రెండు మనం ధ్యానించుకుందాము. అయితే ఈ పరిశుద్ధ కుటుంబాన్ని గురించి ధ్యానించుకునేటప్పుడు మనం ఎలా చదవాలంటే, ముందు లూకా సువార్త మొదటి అధ్యాయం, తర్వాత మత్తయి మొదటి అధ్యాయం, తర్వాత లూకా రెండు, తర్వాత మత్తయి రెండు అండి. ఈ విధంగా సంఘటనలు జరుగుతాయన్నమాట. సో మరియ తల్లి గురించి నిన్న ధ్యానించుకున్నాము. ఇప్పుడు జోజప్ప గారు అనమాట. మరియ తల్లి ఎలిజబెతమ్మకి మూడు నెలలు సేవ చేసి తిరిగి వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత మరి ఆల్రెడీ వీళ్ళిద్దరికీ కూడా ప్రదానం జరుగుతుందండి, యోసేపుకి మరియ తల్లికి. ఇప్పుడు పెళ్లి చేయాలి అనుకునే సమయంలో మరి మరియ తల్లి గర్భం ధరించింది అని, గర్భం ధరించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి జోజప్ప గారు ఇష్టపడరనమాట. ఇక్కడ మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం నుండి మనం చూద్దామండి. యేసుక్రీస్తు పుట్టుక రీతి ఎట్టిదనా అని ప్రారంభిస్తున్నాడనమాట. ఆయన తల్లి అయిన మరియమ్మకు యోసేపుతో ప్రధానం వివాహము నిశ్చయింపబడినది, అంటే ప్రదానం జరిగింది. వారిరువురు కాపురం చేయకముందే మరియ తల్లి పరిశుద్ధ ఆత్మ ప్రభావం వల్ల గర్భం ధరించారు. ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడగుట చేత ఆమెను బహిరంగముగా అవమానించుటకు ఇష్టపడక రహస్యంగా పరిత్యజించాలి అని నిర్ణయించుకున్నాడంట. చూడండి, ప్రతి భర్త కూడా జోజప్ప గారి నుంచి ఏం నేర్చుకోవాలంటే భార్యని బహిరంగంగా అవమానించడానికి ఇష్టపడలేదు. ఆ నీతిమంతుడగుట చేత, యోసేపు నీతిమంతుడగుటచే అలా ప్రారంభమవుతుంది. నీతిమంతుడు కనుక ఏం చేస్తున్నాడు? మరియ తల్లిని అందరి ముందు అవమానించడానికి ఇష్టపడట్లేదు, రహస్యంగా ఆమెని పరిత్యజించాలి. ఎందుకంటే ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకోను అంటే పెద్దవాళ్ళు పిలిచి అడుగుతారండి, ఎందుకు నువ్వు చేసుకోను అంటున్నావు, ప్రదానం జరిగింది కదా అని. ఆ అమ్మాయి గర్భం ధరించింది అని చెప్తే యూదులు వివాహానికి ముందే అమ్మాయి గర్భం ధరిస్తే రాళ్లతో కొట్టి చంపుతారండి.
అలా మరియ తల్లికి జరగడం ఆయనకి ఇష్టం లేదు. అలా అని పెళ్లి చేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. కనుక దేవుణ్ణి ప్రార్థిస్తాడనమాట. ప్రార్థించి ఆయన నిద్రపోయి ఉంటాడు. నిద్రపోయిన తర్వాత వెళ్ళిపోవాలి అని. అప్పుడు ప్రభుదూత అతనికి కలలో కనిపించి, అంటే దేవుని ఆత్మ మన ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు శరీరం నిద్రిస్తుంది, కానీ మన ఆత్మ ఎప్పుడు నిద్రించదండి. అప్పుడు పరిశుద్ధాత్మ మన ఆత్మతో కలల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడతారు. That's the language of the Holy Spirit. He speaks in dreams and also visions అనమాట. ఏమని మాట్లాడుతున్నాడో మీరు చూడండి, ఏమని సంబోధిస్తున్నాడో. అందుకే బైబిల్ గ్రంథం మెల్లగా చదవాలండి, మళ్ళా మళ్ళా చదవాలి. ఇది నాది ఇరవై ఎనిమిదో సంవత్సరం, అంటే ఎన్ని వందల సార్లు చదివించారనమాట. దావీదు కుమారుడవగు యోసేపు. దావీదు ఎక్కడండి? ఇప్పుడు మత్తయి సువార్తలో యేసు ప్రభు పుట్టడానికి నలభై రెండు తరాలు, అబ్రహాం నుంచి దావీదు నుంచి, వీళ్ళిద్దరినీ తండ్రులు అంటారనమాట. ఇది అబ్రహాము గోత్రస్థుడు, దావీదు వంశజుడు నగు యేసుక్రీస్తు వంశావళి. ఇప్పుడు యోసేపుని ఏమని పిలుస్తున్నారు? దావీదు కుమారుడవగు యోసేపు, నీవు మరియని స్వీకరించడానికి నీవు భయపడొద్దు, ఆమె పరిశుద్ధాత్మ ప్రభావం వలన గర్భం ధరించిందయ్యా, నువ్వు ఆమెను పెళ్లి చేసుకోవాలి. తర్వాత పుట్టబోయే బిడ్డకు నీవు యేసు అని పేరు పెట్టాలి. ఇప్పుడు అందరం యేసు ప్రభుని యేసు అని పిలుస్తున్నాం కదా, ఎన్ని వేల సంవత్సరాలు కదా యేసు అని మనం పిలుస్తున్నాం. అసలు ఆ పేరు పెట్టింది ఎవరు అని ఎప్పుడైనా మనం ఆలోచించామా? అలా పెట్టమని చెప్పింది ఎవరు? ప్రభుదూత అంటే పరిశుద్ధాత్మ అన్నమాట. ఆ పేరుకి అర్థం కూడా చెప్తున్నాడు యోసేపుకి. యేసు అంటే అర్థం తెలుసా నీకు? యేసు అనగా ఆయన తన ప్రజలను వారి పాపం నుండి విడిపించును. Jesus means the one who delivers his people from their sins. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిందే మనల్ని పాపం నుంచి విడిపించడానికి. కనుక మనం పాప క్షమాపణ కొరకు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ఇలా చెప్పిన తర్వాత నిద్ర నుండి మేల్కొనిన యోసేపు మరియ తల్లిని పెళ్లి చేసుకుంటాడండి. అక్కడ మత్తయి చెప్తున్నాడు, యెషయా ప్రవక్త ప్రవచించిన విధముగా, యెషయా ఏడు పద్నాలుగులో, అదిగో కన్యక గర్భము ధరించి ఉండెను, ఆమె ఒక కుమారుని కనును, ఆమె అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నారు. మీరు ఎప్పుడు ఇలా చెప్పుకోండి, నేను చెప్పుకుంటానండి, క్రీస్తు నాలో ఉన్నాడు, ఇమ్మానుయేలు నాతో ఉన్నాడు, నా నా చుట్టూ ఉన్నారు అని యేసుప్రభుతో మాట్లాడుకుంటూ ఉంటానన్నమాట.
ఆ నిద్ర నుండి మేల్కొన్న యోసేపు ప్రభుదూత చెప్పినట్లుగా మరియ తల్లిని స్వీకరించారు, అంటే పెళ్లి చేసుకున్నారు. కానీ వారిరువురికి శిశువు ప్రసవించినంత వరకు శారీరక సంబంధం లేదు. ఇది ఆలోచించండి అండి. పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు. నజరేతులో వాళ్ళ ఇల్లు నేను చూశానండి. తన ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు, కానీ భార్యని తాకలేదు. ఎంత నమ్మకమైన భర్త అండి. పరలోకంలో డిస్కషన్ జరిగిండొచ్చు, ఈ పరిశుద్ధ మాతకి ఎవరిని భర్తగా ఇస్తే ఆమెని తాకకుండా ఆమె కన్యత్వాన్ని కాపాడతారు. దేవుని తల్లి పరిశుద్ధ మాత. అప్పుడు యోసేపుని భర్తగా ఇస్తారు. అంటే గబాల్న జరిగింది కాదండి, ఇదంతా పరలోకంలో దేవుని చిత్తం ప్రకారం జరుగుతుంది. ఆ చిత్తాన్ని వీళ్ళు చేస్తున్నారు. ఎంత ఆత్మ నిగ్రహం అండి. మగవాళ్ళు ఎంత నేర్చుకోవాలి పెళ్ళికి ముందే. ఆడపిల్లలు కూడా కన్య మరియ ఆ తల్లి పేరు చెప్పుకోవాలి అనంటే పరిశుద్ధతని కాపాడుకోండి, కన్యత్వాన్ని కాపాడుకోండి. మనము దేవుని యొక్క ఆలయం, మన కన్యత్వాన్ని మనం కాపాడుకోవాలి, పరిశుద్ధత. యోసేపు మరియ తల్లి చూడండి, పెళ్ళి అయిన తర్వాత భార్యని తాకట్లేదు. మనం అలా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. వీళ్ళు పరిశుద్ధమైన దంపతులు, ప్రత్యేకమైన దంపతులు, యేసు ప్రభు కొరకు ఏర్పాటు చేయబడిన తల్లిదండ్రులు అన్నమాట. కానీ పెళ్ళికి ముందు ఎంతమంది పరిశుద్ధతని కోల్పోతున్నారు. అందువల్లనే కుటుంబాలు చూడండి ఏమైపోతున్నాయో. కనుక ముందు పరిశుద్ధంగా, మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. ఈ మాట రోజుకి ఏడు సార్లు చెప్పుకొనండి. ఇదే దేవుడు మన నుంచి కోరుకునేది అన్నమాట. ఆ తర్వాత ఇంకా ఏం జరుగుతుందంటే చూడండి, ఇప్పుడు మనం లూకా సువార్త రెండుకి వెళ్ళాలండి. లూకా ఒకటి, మత్తయి ఒకటి అయిపోయిందా? ఇప్పుడు లూకా రెండు, తర్వాత మత్తయి రెండు. లూకా రెండులో అగస్తు చక్రవర్తి ఒక ఆజ్ఞ జారీ చేస్తాడండి. రోమా చక్రవర్తి కదా, ఆ రోమా సామ్రాజ్యం పాలనలోనే ఈ దేశం కూడా ఉంటుంది, యూదా దేశం అన్నమాట. అందరూ జనాభా లెక్కలు తీసుకోవాలి, జనాభా లెక్కలు సేకరించండి అని అగస్తు చక్రవర్తి ఆజ్ఞ జారీ చేస్తాడు. అది కూడా పరలోకంలో ఉన్న దేవుని చిత్తం అన్నమాట. అప్పుడు మరియ తల్లి యోసేపులు ఇక్కడ ఉంటారు నజరేతులో. ఇక్కడ నుంచి వాళ్ళు బెత్లెహేంకి రావాలి. ఎందుకంటే యోసేపు మరి దావీదు వంశంలో జన్మించాడనమాట. దావీదైతే రాజు, యోసేపు అయితే వడ్రంగి అయిపోయినాడు. అంటే ఈ లోక విషయాల్లో చూస్తే చెప్పదగినటువంటి ప్రొఫెషన్ కాదు కదా, కానీ దేవుని యొక్క కుమారుని పెంచుతున్నాడు అనమాట.
ఎక్కడుందో నేను చూపిస్తానండి మీకు మ్యాప్లో. ఇది చూడండి, ఇది గలిలియా, ఇది నజరేతు. ఇక్కడ నుంచి మరియ తల్లి మరి యోసేపు ఇలా వస్తారండి. ఇది యోర్దాన్ నది, దీన్ని దాటి ఇలా యూదయాలోకి వచ్చేసి ఇక్కడ బెత్లెహేం, ఇక్కడ బాలయేసు జన్మిస్తాడండి. మరి ఎనిమిదో దినాన్ని పేరు పెడతారు. ఆ తర్వాత యెరూషలేం దేవాలయంలో బాబుని సమర్పించడానికి ఇక్కడ వస్తారు. బెత్లెహేం నుంచి ఆరు మైళ్ళండి ఉత్తరాన యెరూషలేం. ఇవన్నీ ముగించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్తారు. అయితే ఇక్కడ మీరు అయన్ కరీం చూడండి, ఇది బాప్తిస్మ యోహాన్ పుట్టిన పట్టణం, అంటే జెకర్యా ఎలిజబెత్ అమ్మల్ని. బాప్తిస్మ యోహాన్ ఇక్కడ పుట్టాడు, మరి యేసు ప్రభు బెత్లెహేంలో ఇక్కడ పుట్టాడండి. ఇప్పుడు చూశారు కదా, నజరేతు నుంచి బెత్లెహేము ఎనభై మూడు కిలోమీటర్లు. ఎలా వచ్చుంటారు? మరియ తల్లిని గాడిద మీద కూర్చోబెట్టి ఇలా వస్తుంటే అసలు గర్భం ధరించున్నప్పుడు గాడిద మీద కూర్చోవడం ఎంత కష్టం. ఇవన్నీ చూపిస్తూ ఉంటారండి ధ్యానిస్తున్నప్పుడు. అబ్బా కష్టంగా ఉందండి అంటే, కాదు కాదు మరియా కొంచెం ఓర్చుకోమ్మా, దేవుడు నాకేం చెప్పారంటే ఆయనకి యేసు అని పేరు పెట్టాలి, ఆయన తన ప్రజలను వారి పాపం నుంచి విడిపిస్తాడు. చూడు, నీ గర్భంలో నుంచి నీ ద్వారా లోకరక్షకుడు మెస్సయ్య ఎన్ని వేల సంవత్సరాల నుంచి మన ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఆ మెస్సయ్య పుట్టబోతున్నాడు, కొంచెం ఓర్చుకోమ్మా అయిపోతుంది. అవునండి, నాకు కూడా గాబ్రియేలు దూత ఏం చెప్పాడంటే, ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెట్టాలి, ఆయన దావీదు సింహాసనాన్ని నీ కొడుకు ఇస్తాడు, ఆయన రాజ్యానికి అంతమే ఉండదు. అలా ఇద్దరు దేవుడు చెప్పినవన్నీ మాట్లాడుకుంటూ అలా బెత్లెహేంకి వస్తారు. వచ్చినప్పుడు ఎవరు స్థలం ఇవ్వరండి. ఆఖరికి ఇంకా నొప్పులు వస్తున్నాయి, ఎవరో చెప్పుంటారు ఆ ఊరి బయట పశువుల పాక ఉంది, అక్కడికి వెళ్ళండి, అది దేవుని చిత్తం, తప్పకుండా అది దావీదు వాళ్ళ పశువుల పాక, అక్కడ గొర్రెల్ని మేపి అక్కడ గొర్రెల్ని నిద్రపుచ్చి ఉంటాడనమాట దావీదు. అక్కడికే ఇక్కడ యోసేపు వచ్చేసాడు. ఇంకా తల్లికి నొప్పులు వస్తుంటే మరి అన్నిటినీ ప్రక్కకి జరిపి బెడ్షీట్ వేసి పడుకోబెట్టుంటాడు. నొప్పులు వస్తున్నాయి అర్ధరాత్రిలో. మరియ తల్లి యేసు ప్రభుకి జన్మనిస్తారనమాట. ఆ ప్రశాంత వేళలో ఏ అట్టహాసం లేకుండా లోకానికి వెలుగుగా చీకటిలో లోకరక్షకుడు పుట్టాడండి. పుట్టినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ ప్లేస్ మేము చూసాం కదా, ఇప్పుడైతే దేవాలయం ఉంటుంది, అక్కడ ప్రక్కలోనే గొర్రెల కాపర్లు గొర్రెలు కాస్తూ ఉన్నారండి. అది కూడా చూసామన్నమాట. అప్పుడు ప్రభు దూత అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఈ శుభ సందేశాన్ని ప్రపంచంలో ఎవరికి ఇచ్చారంటే దేవుడు గొర్రెల కాపర్లకు అన్నమాట. దేవదూత వచ్చారు.
యోసేపుకి ప్రభుదూత అండి, ఇక్కడ గొర్రెల కాపర్లకి దేవదూత. ప్రభుదూత అంటే యేసు ప్రభు లేదా పరిశుద్ధాత్మ అన్నమాట. యోసేపుతో మాట్లాడింది పరిశుద్ధాత్మ. ఇక్కడ గొర్రెల కాపర్ల దగ్గర వచ్చింది దేవదూత. ఏం చెప్తున్నారంటే లూకా రెండు పది, మీరు భయపడకండి, సమస్త జనులకు పరమానందాన్ని కలుగజేసే శుభ సందేశాన్ని మీ దగ్గర తీసుకొని వచ్చాను. నేడు దావీదు నగరంన మీకు ఒక రక్షకుడు పుట్టాడు. సమస్త జనులకి శుభ సందేశం ఏంటి అంటే ఒక రక్షకుడు, లోక రక్షకుడు పుట్టాడు. ఎక్కడ పుట్టాడు? బెత్లెహేం కదండి. బెత్లెహేం అనొచ్చు కదా, అనట్లేదు. అక్కడ ఎవరికి మహిమ? దావీదుకి మహిమ. దావీదు నగరంలో పుట్టాడు, దావీదు కుమారుడు అనమాట. అలా చెప్తూనే ఉంటే ఇంకా దేవదూతల సమూహం వస్తుందంట. పెద్ద సమూహం అంటే వందల వేల మంది వచ్చుంటారు. అంటే దేవదూతలు అంతమంది అనమాట. వచ్చి ఏం పాట పాడుతున్నారు చూడండి. దేవదూతలు ఎప్పుడు పరలోకంలో స్తుతిస్తున్నారు, ఇక్కడ కూడా స్తుతిస్తున్నారు అనమాట. పరలోకంలో దేవునికి మహిమ, భూలోకంలో ఆయనకి ఇష్టులకు వారికి సమాధానం. Glory to God in the highest and peace to his people on earth. యేసు ప్రభు ఇలా పుట్టడము దేవునికి మహిమ, భూలోకంలో ఆయనకి ఇష్టమైన వాళ్ళందరికీ సమాధానం. ఆయన సిలువలో మరణించి మనకి తండ్రికి మనకి మధ్యలో సమాధానాన్ని తీసుకొని వచ్చాడు. మన పాపాల్ని మన్నించి మనల్ని మరలా తండ్రికి కుమారులుగా చేశాడనమాట. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గొర్రెల కాపరులు వెళ్ళి చూస్తారండి. చూసి వాళ్ళు ఆరాధిస్తారనమాట. అన్నీ చెప్తారు మరియ తల్లికి, అమ్మమ్మ ఇలా వచ్చారు ఇలా వచ్చారని. ఆ తర్వాత అందరికీ వెళ్ళి గొర్రెల కాపరులు వాళ్ళు ఏది చూశారో దేవదూతని, దేవదూతల్ని, ఆ తర్వాత మరియ తల్లిని, యోసేపుని, పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉన్న క్రీస్తు ప్రభు అదే చెప్తారనమాట. అన్నీ కూడా వాళ్ళు ప్రకటిస్తారు. ఆ తర్వాత చూడండి, ఇంకా ఏడు రోజుల తర్వాత ఎనిమిదవ రోజు దేవదూత వాళ్ళిద్దరికీ చెప్పినట్లుగా ఆ బాబు పేరు యేసు అని పెడతారు. సున్నతి చేస్తారు. ఎనిమిది రోజులకి అబ్రహాం పిల్లలు సున్నతి చేస్తారు. అంటే అబ్రహాం యొక్క వాగ్దానాల్లోనికి అడుగు పెట్టడం అన్నమాట. అంటే అన్నిటినీ కూడా ధర్మశాస్త్రంలో ఏం చెప్పారో అవన్నీ వీళ్ళు పాటిస్తున్నారండి. వీళ్ళిద్దరు నుంచి, మరియ తల్లి నుంచి, జోజప్ప గారి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారు. వాళ్ళని గౌరవించడం అంటే మనం కూడా ధర్మశాస్త్రాన్ని, బైబిల్ గ్రంథాన్ని మనం పాటించాలి. ఇప్పుడు మనం నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలోకి వస్తే అండి, రెండో వచనము, ఆ తర్వాత పన్నెండు నుంచి పద్నాలుగు చదవాలి. పాత నిబంధనలో యేసుప్రభు, క్రొత్త నిబంధనలో యేసుప్రభు. అక్కడేమో ఆయన షాడో, ఇక్కడేమో ఆయన పర్సన్. అక్కడ నీడ, ఇక్కడేమో ఆయన ఒక వ్యక్తిగా మనం చూస్తున్నాం అన్నమాట.
అక్కడ ఏమని ఉంటుందంటే ప్రతి తొలిచూలు బిడ్డని దేవునికి సమర్పించాలి. దేవుడు మోషేకి చెప్తారు నిర్గమకాండంలో పదమూడో అధ్యాయంలో రెండో వచనంలో, అలాగే పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ప్రతి తొలుచూలు బిడ్డ దేవునికి సమర్పించాలి అని. అంటే మగబిడ్డ అండి, ప్రతి తొలుచూలు మగబిడ్డ అన్నమాట. తర్వాత వాళ్ళు శుద్ధి గావించుకునే దినాలు కూడా అయిపోతాయన్నమాట. లేవీయ కాండం పన్నెండో అధ్యాయం చదివితే అండి, అక్కడ మగబిడ్డ పుట్టినప్పుడు నలువది దినాలు స్త్రీలు దేవాలయంలోకి రాకూడదండి. ఆడపిల్ల అయితే ఎనభై దినాలు రాకూడదన్నమాట. సో యేసు ప్రభు పుట్టిన తర్వాత ఫార్టీ డేస్ అయిపోయిందంటే అప్పుడు వాళ్ళు బెత్లెహేం నుంచి యెరూషలేం వస్తారండి. ఆరు మైళ్ళు ఉంటుంది అనమాట యెరూషలేం. సో ఇక్కడ యెరూషలేం దేవాలయానికి వస్తారు. యెరూషలేం దేవాలయంలో వాళ్ళు బాబుని సమర్పించడానికి వస్తారండి. ఆ తర్వాత మరి సమర్పించినప్పుడు ఒకవేళ కొంచెం ధనవంతులైతే ఒక సంవత్సరం ఉన్న గొర్రె పిల్లని ఇస్తారండి యాజకునికి. అప్పుడు యాజకుడు ఆ గొర్రె పిల్లని బలిగా ఇచ్చేసి ఇంకా శుద్ధి చేయబడిందనమాట ఆ స్త్రీ అని. లేదంటే ఒక జత పావురాల్ని లేదా గువ్వల్ని ఇస్తారండి. సో వీళ్ళైతే గువ్వలు ఇస్తారనమాట. అప్పుడు ఆ సమయానికి సిమియోన్ అనే దైవభక్తుడు, ఆయన కూడా నీతిమంతుడు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు దేవాలయంలో. ఏంటి అంటే, రక్షణని కళ్ళతో చూసే వరకు నేను చనిపోనాని. పరిశుద్ధాత్మ కూడా ఆయనకు చెప్తారు, నువ్వు రక్షణని నీ కళ్ళతో చూస్తావని. యేసు ప్రభుని వీళ్ళు తీసుకొచ్చినప్పుడు, అంటే బాలయేసుని, అప్పుడు పరిశుద్ధాత్మ ఈయనని దేవాలయంలోకి తీసుకొని వస్తాడండి సిమియోన్ భక్తుడిని. వంద సంవత్సరాల పైన ఉంటాయి. చెప్తాడు పరిశుద్ధాత్మ, ఇదిగో రక్షణ చూడు అని. అప్పుడు మరియ తల్లి చేతిలోంచి తీసుకొని, అబ్బా నేను రక్షణని కళ్ళతో చూశాను, ఇంకా నేను సమాధానంగా మరణిస్తాను అని చెప్పి అక్కడ మరి యేసు ప్రభుని గురించి ప్రవచిస్తాడండి. ఈయన ఇజ్రాయేలు ప్రజల్లో అనేకులకు ఆయన వివాదాస్పదమైన గుర్తుగా, అనేకుల ఉద్ధరింపుకు అనేకుల పతనానికి కారణమవుతాడు. ఈయన వివాదాస్పదమైన గుర్తుగా ఉంటాడని మరియ తల్లితో చెప్తాడు. నీ హృదయంలో ఒక ఖడ్గం దూసుకొని పోతుందమ్మా అని ప్రవచిస్తాడనమాట. తర్వాత అక్కడ అన్నమ్మ ప్రవక్తి ఉంటారండి, రెండు ముప్పై ఆరు అనమాట లూకాలో. ఆమె వయస్సు అంటే ఎనభై నాలుగు సంవత్సరాలు ఆమె దేవాలయంలో ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, రక్షకుని పంపించండి, మెస్సాయని పంపించండి. ఆమె కూడా చూసి దేవునికి వందనాలు అర్పిస్తారు, అందరికీ చెప్తారనమాట. సో ఇవన్నీ ముగించుకొని వాళ్ళు తిరిగి మళ్ళా బెత్లెహేంకి వెళ్ళిపోయారని లూకా రెండు ముప్పై తొమ్మిదిలో ఉంటుందండి. ఆ తర్వాత ఇప్పుడు మనం మత్తయి సువార్తకు వచ్చినట్లయితే అక్కడ రెండో అధ్యాయంలో సమయం అయిపోయిందండి. జ్ఞానులు వస్తారనమాట. వాళ్ళు వచ్చి ఎక్కడికి వస్తారు తెలుసా? యెరూషలేంకి వచ్చి ఆ హేరోదు రాజు దగ్గర వచ్చి అడుగుతారండి, యూదుల రాజుగా పుట్టిన శిశువు ఎక్కడా? ఆయన నక్షత్రంను తూర్పు దిక్కున చూచి మేము ఆయనను ఆరాధింపవచ్చితిమి అని. అప్పుడు వెంటనే యూదుల రాజు అనగానే ఈయన కలత చెందుతాడు, ఆయన రాజు అయితే నా రాజరికం ఎక్కడ పోతుంది అని చెప్పి. అప్పుడు ఆయన వీళ్ళందరినీ ఆ ధర్మశాస్త్ర బోధకులని మీటింగ్ పెడతాడనమాట. ప్రధాన అర్చకులకి మీటింగ్ పెట్టి ఆ క్రీస్తు ఎక్కడ పుడతాడు ఎక్కడ పుడతాడు అంటే వాళ్ళు చెప్తారు, వాళ్ళకి తెలుసు కదండి, మీకు ఐదు రెండు నుంచి చెప్తారనమాట. క్రీస్తు బెత్లెహేంలో పుడతాడు అని చెప్తారనమాట. అప్పుడు ఇంకా ఆ జ్ఞానులను అడుగుతాడు, ఎప్పుడు చూసారు మీరు తూర్పు దిక్కున నక్షత్రం అంటే? వాళ్ళు చెప్పిన టైం ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుందండి. అయితే కపటంగా ఏం చెప్తాడంటే, మీరు వెళ్ళి చూసి ఆరాధించి నాకు కూడా చెప్పండి, నేను కూడా ఆరాధిస్తానని వాళ్ళని బెత్లెహేంకి పంపిస్తాడు. ఇక్కడ యెరూషలేం ఉంటే ఇక్కడ బెత్లెహేం పంపిస్తాడు. ఇంకా వాళ్ళు వెళ్ళి చూసి ఆరాధిస్తారండి. ఆ తర్వాత అక్కడే మరియ తల్లి యోసేపులు వాళ్ళకి మరి ఆతిథ్యం ఇచ్చుంటారు. వాళ్ళు నిద్రించినప్పుడు దేవదూత చెప్తాడు, మీరు అటు వెళ్ళొద్దు, మళ్ళీ వెళ్ళి హెరోదుని కలవద్దు, వేరే మార్గంలో వెళ్ళండి. ఇంకా వాళ్ళు రాలేదు, మోసగించారని బాబుని చంపాలి అనుకుంటాడనమాట. అప్పుడు దేవదూత యోసేపుకి చెప్తారు కలలో, ఇదిగో బాబుని చంపాలని ప్లాన్ చేస్తున్నాడు హేరోదు, కనుక తొందరగా బిడ్డని తల్లిని తీసుకొని ఐగుప్తుకి పారిపో, నేను చెప్పే వరకు అచ్చటనే ఉండు అని కలలో చెప్పగానే వెంటనే ఆ రాత్రిలోనే లేచాడండి. లేచి మరియ తల్లిని లేపి, అమ్మ లే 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 లేమ్మా లే, బాబుని తీసుకో, తొందరగా ప్యాక్ చేసుకొని తొందర తొందరగా బెత్లెహేం నుంచి ఐగుప్తు మూడు వందల మైళ్ళండి, రాత్రికి రాత్రే వెళ్తాడనమాట. అంటే మనం అడగొచ్చు కదండి, కొంతమంది అడుగుతారు, దేవుడు కదా కాపాడలేడా యేసు ప్రభునని. దేవుడు మరి యేసు ప్రభుని కాపాడడానికే జోజప్ప గారిని ఇచ్చారనమాట. ఇప్పుడు యుద్ధాలు ఆపలేరా, ఎందుకు ఇలా చంపుతున్నారంటే దేవుడు మనకి వాక్యాన్ని ఇచ్చారండి. ఆదికాండం తొమ్మిదిలో మనిషి ప్రాణం రక్తంలో ఉంటుంది కనుక ఎవరైనా ఆ రక్తాన్ని చిందారంటే దేవునికి లెక్క చెప్పాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, దేవునికి లెక్క చెప్పాలి. ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, అందరూ పాటించాలి. నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించాలని, లేదంటే తీర్పు ఉంటుందన్నమాట. అప్పుడు రాత్రికి రాత్రి వెళ్తాడండి, అక్కడే ఉంటారు ఐగుప్తులో. మళ్ళా ఈ హేరోదు మరణించిన తర్వాత దేవుడు చెప్తారు, ఇప్పుడు బిడ్డని తల్లిని తీసుకొని ఇప్పుడు తిరిగి వచ్చేసేయ్ అని చెప్తే, అప్పుడు దేవుడు చెప్పినట్లుగా యోసేపు మళ్ళా మరియ తల్లిని యోసేపుని తీసుకొని అప్పుడు నజరేతుకు వచ్చి అక్కడ ఉంటారు. నజరేయుడు అని ఆయన పిలువబడతాడని వడ్రంగి పని చేసి మరి పెంచుతాడు కదండి. మరియ తల్లిని చూసుకుంటాడు, బాబుని హేరోదు బారి నుంచి కాపాడతాడు. అంటే హేరోదు అంటే సైతానికి సాదృశ్యం.
ప్రతి తండ్రి మీ బిడ్డల్ని, ప్రతి తల్లి కూడా ఈ సైతానికి సంబంధించిన పాపపు సినిమాల నుంచి, పాపపు లోకం నుంచి కాపాడాలండి. ఈ పాపపు సినిమాలు, సినిమా పాటలు ఆత్మని నాశనం చేస్తాయి. Rock music kills the spirit, destroy చేస్తుంది. మీ బాధ్యత మీ పిల్లల్ని కాపాడాలి. దేవుని వాక్యం ప్రకారం మీ పిల్లల్ని పెంచాలి. ఇంకా యేసు ప్రభు కూడా ఎలా పెరిగారో కదండి, తల్లిదండ్రులకు విధేయత చూపిస్తూ దైవ కుమారుడండి యేసు ప్రభు. ఎలా వాళ్ళిద్దరూ ఎలా పెంచారు దేవుని మహిమ కొరకు, దేవుని చిత్తం చేయడానికి. కనుక మరియ తల్లి, జోజప్ప గారు మనందరికీ ఆదర్శనీయులు అన్నమాట. ముగించే ముందు ముఖ్యమైన అంశాలు చదువుతాను, స్క్రీన్ మీద చూసి మీరు రాసుకొనండి. దేవుడు నాటిన నీతి వృక్షం యోసేపు. యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింప ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను. కలలో ప్రభుదూత యోసేపును ఆదేశించుట, యోసేపు ప్రభుదూత ఆజ్ఞకు లోబడుట. యోసేపు నిశ్శబ్దముగా దేవునికి విధేయించాడండి. Joseph is the man of obedience and the man of silence. జనాభా లెక్కల సేకరణ, యోసేపు విధేయత అంటే లోక అధికారులకు కూడా విధేయించాడు. బాధ్యత కలిగిన భర్త యోసేపు, ధర్మశాస్త్రమునకు విధేయులైన మరియ తల్లి యోసేపులు దేవుని చిత్తమంతా కూడా చేశారు. శిశువునకు నామకరణ, సున్నతి, దేవాలయ సమర్పణ. నీతిమంతుడును దైవభక్తుడునైన సిమియోను ప్రవచనము, జ్ఞానులు శిశు సందర్శనము బెత్లెహేంలో. యోసేపు లేచి ప్రభుదూత ఆదేశించిన విధమున బిడ్డను తల్లిని తీసుకొని ఆ రాత్రి యందు ఐగుప్తునకు వెళ్ళి హేరోదు మరణించు వరకు అచ్చటనే ఉండెను. కలలో దేవుడు చెప్పగానే ఆ రాత్రికి రాత్రే వెళ్తాడండి బిడ్డని తల్లిని తీసుకొని. సైలెంట్ ఒబీడియన్స్, మౌనంగా విధేయించుట. లెమ్ము, బిడ్డను తల్లిని తీసుకొని ఇజ్రాయెల్ దేశంనకు పొమ్ము. యోసేపు లేచి ప్రభు ఆదేశించినట్లుగా చేసెను. అతడు దేవుని పుత్రుని, దేవుని తల్లిని కాపాడిన నమ్మక పాత్రుడైన దైవ సేవకుడు. సారాంశం ఏంటంటే యోసేపు అన్ని విషయములలో దేవుని విధేయించిన నీతిమంతుడు. ఇప్పుడు ఒకసారి వాళ్ళు ప్రయాణం చేసిన ప్రదేశాలు మ్యాప్లో చూపిస్తానండి. యేసు మరియ యోసేపుల ప్రయాణంలో చూడండి, ఇక్కడ నజరేతులో ఉంటారు కదండి. జనాభా లెక్కల కొరకు వాళ్ళు బెత్లెహేం వెళ్తారు. ఇక్కడ బాలయేసు జన్మిస్తారు. ఆ తర్వాత బాలయేసుని దేవాలయంలో కానుకగా సమర్పించడానికి యెరూషలేం వెళ్తారండి. అక్కడి నుంచి యెరూషలేం నుంచి వాళ్ళు తిరిగి నజరేత్ వెళ్ళారని ఇక్కడ ఉంటుంది చూడండి, లూకా రెండు ఇరవై తొమ్మిదిలో అన్నమాట. మరలా తిరిగి వాళ్ళు బెత్లెహేం వస్తారు. ఇక్కడ జ్ఞానులు దర్శిస్తారు. మరి హేరోదు రాజు బిడ్డని చంపాలి అని అనుకుంటున్నప్పుడు దూత చెప్పినట్లుగా ఐగుప్తుకి బిడ్డని తల్లిని తీసుకొని వెళ్ళమంటే రాత్రికి రాత్రే కల వచ్చినప్పుడు ఆ తల్లిని బిడ్డని తీసుకొని యోసేపు ఐగుప్తుకి వెళ్తాడండి. ఆ విధంగా బిడ్డని కాపాడతారు. తర్వాత హేరోదు రాజు మరణించిన తర్వాత దూత మళ్ళా చెప్తారనమాట, ఇంకా హేరోదు రాజు మరణించాడు, నువ్వు తిరిగి మళ్ళా ఈ దేశానికి వచ్చేసేయ్ అని చెప్పి. అప్పుడు నజరేతునకు వచ్చి వాళ్ళు నజరేతులో నివాసం ఏర్పరచుకుంటారండి. ఇప్పటికి కూడా వాళ్ళ ఇల్లు తిరుకుటుంబం యొక్క ఇల్లు ఉంటుందండి. ఇప్పుడు అది చర్చ్ అన్నమాట, చర్చ్ ఆఫ్ అనౌన్సియేషన్, మంగళవార్త దేవాలయము అంటారండి. ఒక్కసారి మనం ఇంగ్లీష్లో కూడా చూద్దాము. The early travels of Jesus, Mary, Joseph అండి. They travel from Nazareth to Bethlehem, from Bethlehem to Jerusalem, and Jerusalem to Nazareth, again from Nazareth to Bethlehem, again to Egypt, from Egypt to Nazareth. That's what is written here అండి. మీరు చదువుకోవచ్చు. From Nazareth to Bethlehem, from Bethlehem to Jerusalem, from Jerusalem to Nazareth, from Nazareth back to Bethlehem, and from Bethlehem to Egypt, from Egypt to Nazareth. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోక తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరు మీ కుమారుణ్ణి లోకానికి పంపించాలి అనుకున్నప్పుడు మరియ తల్లిని ఎన్నుకున్నారు మీ కుమారునికి తల్లిగా. అలాగే యోసేపుని మీ కుమారుని పెంచడానికి మరియ తల్లికి భర్తగా, ఇద్దరు కూడా ప్రతి విషయంలో మీ చిత్తం చేసి యేసు ప్రభుని లోకానికి అందించారు. దేవుని యొక్క రాజ్యం, మీ రాజ్యాన్ని లోకంలో స్థాపించారు. వాళ్ళలాగా మీ చిత్తం చేయడానికి, యేసు ప్రభుని లోకానికి అందించడానికి, మీ రాజ్యాన్ని లోకంలో స్థాపించడానికి మా అందరికీ పరిశుద్ధ ఆత్మని, కృపని దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చెప్పాలంటే చాలా గంటలు చెప్పొచ్చండి, కానీ టైం లేదు. కానీ మీరు మళ్ళా చదువుకోండి, ధ్యానించండి. ప్రతి చిన్న విషయంలో వీళ్ళిద్దరూ కూడా దేవుని చిత్తాన్ని చేసి లోకరక్షకుణ్ణి లోకానికి అందించిన ఆ మహనీయులు మనందరికీ కూడా ఆదర్శనీయులు. వారి అడుగుజాడల్లో నడిచే కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you. Have a blessed day.